నా పేరు కొండపల్లి రమేష్ పూడూరు. పూడూరు మండల కేంద్రంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహావిష్కరణ ఈరోజు జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ రామ్మోహన్ రెడ్డి గారు బాబు జగ్జీవన్ రామ్ విగ్రహావిష్కరణకు రావడం జరుగుతుంది. ఈరోజు పూడూరు మండల కేంద్రంలో దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ పాత్ర ఎనలేనిది. తను పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు తను మరణించే వరకు కూడా ఎన్నో పదవులు, ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నత పదవైనటువంటి ఉప ప్రధాని, అదేవిధంగా రక్షణ శాఖ, రైల్వే శాఖ, ప్రసార మాధ్యమాల శాఖ, ఆయన చేసినటువంటి ప్రతి శాఖ కూడా వన్నె వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. అతను వాస్తవాన్ని కూడా స్వాతంత్ర భారతదేశంలో స్వాతంత్రం కొరకు పోరాడిన వ్యక్తి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్య వ్యవస్థలో కీలకమైన బాధ్యత తీసుకుని ఈ దేశాన్ని అన్ని రంగాల్లో తీసుకెళ్ళడానికి తను చేసిన కృషి ఎనలేనిది. అతని విగ్రహము ఈ రోజు మా గ్రామంలో పెట్టుకోవడము చాలా అదృష్టము. భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్. మనం మహనీయులు అనుకున్నటువంటి వ్యక్తుల్లో Jyotirao Phule, doctor B R Ambedkar, doctor Babu Jagjivan Ram, ఈ మహనీయుల స్ఫూర్తిని ఇదే విధంగా మేము కొనసాగిస్తాము. అదేవిధంగా మాకు ఇంకో లోటు ఉన్నది, ఈ మల్లెటిగూడలో పూలే విగ్రహం లేదు. ఆ పూలే విగ్రహం కూడా తప్పకుండా పెడతాం. ఆ పూలే విగ్రహం పెట్టిన తర్వాత కూడా ఒక భారీ బహిరంగ సభ పెట్టేసి ఆ మహనీయుల యొక్క చరిత్ర మొత్తం కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ ముగిస్తున్నాం.